SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం.
వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రామకృష్ణాపురంలో సుమారు రెండు నెలల క్రితం అనుమానాస్పద మరణం గావించిన తెప్పల ఢిల్లీరావు కేసు దర్యాప్తు ఎందుకు డీలా పడుతుందని ఆయన కుటుంబ సభ్యులతో పాటు మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు పలాస పోలీస్ స్టేషన్లో బైఠాయించారు. పోలీసులతో ఒకంత వాగ్వాదానికి దిగారు.
రెండున్నర నెలల క్రితం చనిపోయాడు.
అవును. అవును సార్.
దానికి సంబంధించి అనేక మార్లు తెప్పల ఢిల్లీ గారు మిస్సెస్ ఈవిడ
అవును. ఆల్రెడీ మేము త్రీ ఫోర్ టైమ్స్ వచ్చారు సార్, మాట్లాడాం సార్.
ఏం మాట్లాడారు,
మాట్లాడాం సార్. దాని ఎఫెక్ట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం సార్ మన టీమ్కి.
ఏం చెప్పారు?
అంతవరకు అందులో ఎన్ని
మరి ఆవిడ మాకు కనీసం ఆయన ఎలా చనిపోయారు అనేది కూడా ఇంతవరకు మాకు తేల్చలేదు, ఏం చెప్పలేదని అంటున్నారు ఆవిడ.
అదే సార్, ఎస్టాబ్లిష్ చేస్తాం సార్, ఇంకా అది కనెక్ట్ అవ్వలేదు ఇంకా.
అంటే అడిగారా లేదా చెప్పండి మీరు, అడిగారా లేదా చెప్పండి మీరు,
ఎవరికి మేము అడిగాము, మేము చెప్పాము, మేము అడిగారు, మేము చెప్పాము కూడా.
అడిగారా లేదా? మీరేం చెప్పారు? మీరు రెండు రోజుల్లో చెప్తాం సార్ అన్నారు.
చెప్ప టైం పడుతుంది సార్, టైం పడుతుంది. ఇన్వెస్టిగేషన్ పది రోజులు పట్టచ్చు, నెల రోజులు పట్టచ్చు.
మీరే చెప్పారు, మీరే చెప్పారు ఆ రోజు.
ఇంకో మాకు ఇంకా మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ రావాల్సింది ఉంది, చెప్తాం.
రెండు రోజులుగా మళ్ళీ వారం రోజుల తర్వాత వచ్చారు.
మాకు ఇన్వెస్టిగేషన్కి కొంత టైం పడుతుంది.
ఒక్క మూడు రోజులు ఆగండి బాబు అన్నారు.
అవునండి, మేము టైం పడుతుంది పడుతుంది అవ్వచ్చు.
మూడు నెలలు అవుతుంది ఇప్పటికి.
మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరాల నుండి కూడా ఉన్నాయి. ఏంటి మూడు నెలలు అయిపోతుంది, రెండు నెలలు అయిపోతుంది మీకు.
డిఫెక్ట్ క్యాండిడేట్ కూడా ఉన్నా సార్,
అలా కాదు, ఆ రాజకీయాలు చేయకండి, మీరు రాజకీయాలు చేయకండి, మీరు రాజకీయం చేయకండి.
మీరు వచ్చి రాజకీయాలు మాట్లాడతారు డిఎస్పీ గారు.
ఇన్వెస్టిగేషన్ లో మీరు రాజకీయం చేయట్లేదు.
ఏం రాజకీయం ఇందులో?
మేము తప్పు చేస్తాము, ఇన్వెస్టిగేషన్ తప్పు చేస్తాం, కోర్టులో వేయండి, కోర్టులో వేయండి, అడగడం తప్పన్నాం.
అడగడం తప్ప, అడగడం తప్ప, అడగడం తప్ప.
కానీ ఏంటంటే మీరు తప్పు చేస్తే మీరు కోర్టులో వేయండి, కోర్టులు ఉన్నాయి, కోర్టులోనే న్యాయం ఉంది. మీరు దౌర్జన్యం చేసి ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలని టార్చర్ చేయడం ఏంటి?
ఏం దౌర్జన్యం? దీన్ని దౌర్జన్యం అంటారా? దీన్ని దౌర్జన్యం అంటారా?
మీరు మాట్లాడే విధానం అలాగే ఉంది, మీరు మాట్లాడే విధానం అలాగే ఉంది.
దీన్ని దౌర్జన్యం అంటారా? మీకు మర్యాదగా వచ్చి అడిగితే దీన్ని దౌర్జన్యం అంటారా?
మేము మర్యాదగానే చెప్పాము.
ఎన్నిసార్లు అడగాలి మీకు?
ఎన్నిసార్లు టైం పడుతుంది సార్ కొన్నిసార్లు. మీరు మీరు ఎన్ని రోజులు చేసి మీరు ఎన్ని రోజులు చేసారని మీరు చెప్తారా ఏంటి?
ఎన్నిసార్లు అడగాలి మీకు?
రూలే ఉందా ఏంటి మీకు? మాకు ఈ కేసు ఉంటే ఒకసారి చెప్పాము మేము, మంచిగా చెప్ప.
అవునండి, మనిషి చనిపోతే ఆవేదన ఉంటుంది కాబట్టి రకరకాలుగా నిరసన చేస్తాం మేము.
మీరు ఇక్కడ కాదు, మీరు ఎక్కడ నచ్చినట్టు చేయండి.
మీ ఇంట్లో మనిషి చనిపోతే మీరు అలాగే ఊరుకుంటారా?
మీరు నచ్చినట్టుగా ఎలా చేయకూడదు. పోలీస్ స్టేషన్లోకి వచ్చి అడ్డగా కూర్చుంటే ఊరుకునేది ఏమిటది?
సార్, మీ సిఐ గారు అలా ఎలక్ట్రికల్ ఆఫీస్కి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తే కేసు పెట్టిన వ్యక్తి ఆయన.
మీరు మీరు రాజకీయం చేయకండి. రాజకీయం చేసి దాని వెనకాల ఏ అయ్యా
ఈ రోజు కేసు పెట్టాలని మేము అనుకోవడం లేదు, జైల్లో పెట్టండి, ఏం ప్రాబ్లం లేదు.
ఇక్కడ పెడతాము కేసు పెడితే ఎందుకు పెట్టమండి?
కాకపోతే తేల్చి తీరాలి, మాకు తేల్చి తీరాలి. ఇలా ఉంది పోలీసుల వ్యవస్థ.
చెప్తామండి.
నాలుగు నెలలు పట్టుదట, ఆరు నెలలు పట్టుదట.
టైం ఎంత ఎంత పట్టచ్చు, ఒకసారి కేసు బట్టి ఉంటుంది, కేసు బట్టి ఉంటుంది సార్, కేసు బట్టి ఉంటుంది.
ఓ డిఎస్పీ అండి, అలాగే మాట్లాడతారా మీరు? అలాగే మాట్లాడతారా మీరు?
ఇది కేసు బట్టి ఉంటుంది అది. అంతేగాని ఏంటంటే ఒక కేసు పది రోజుల్లో చేస్తాము, ఒక కేసు నెల రోజులు అవుతుంది, ఒక కేసు కొన్ని రోజులు పడుతుంది. అంతేగాని ఇది ఇలా చేస్తామని కాదు మేము.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్క రోజులో చేస్తారండి, మీకు ఒత్తిళ్లు ఉంటే అసలు చేయరండి.
ఏమండి మీరు మీరు రాజకీయం చేశారు, మీరు
చాలా క్లియర్ గా తెలుస్తుంది మీకు ఒత్తిళ్లు ఉన్నాయి కాబట్టి మీరు చేయడం లేదు.
మీరు మీ ప్రభుత్వంలో
ఎవరు మీకు ఒత్తిడి చేస్తున్నారో చెప్పండి మీరు.
మీరు ఏ ప్రభుత్వంలో ఏ విధంగా చేస్తారో జనాలకి బాబు మేమైతే న్యాయంగానే.
చివరిగా న్యాయంగా మీ దగ్గరికి రావాల్సి వస్తుంది
మేము ఏ రోజు రెండు వేలలో మీ దగ్గర రాలేదు, రెండున్నర నెలల్లో మేము రాలేదు.
స్టేషన్ పోలీసులు న్యాయం చేయాలి, మీ దగ్గర ఇంకెవరు న్యాయం చేయరు.
మేము ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి డిఎస్పి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. తెప్పల ఢిల్లీరావు అనేటటువంటి ఒక వ్యక్తి, ఉద్దానంకు సంబంధించినటువంటి వ్యక్తి, రెండు రెండున్నర నెలల క్రితం అనుమానాస్పదంగా మృతి చెందినారు. అందరికీ తెలిసింది, అన్ని పేపర్లో కూడా వచ్చింది, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వచ్చింది. దీనిపైన ఉద్దానంలో పెద్ద చర్చ జరిగింది. మరి ఆ రోజు పోస్ట్ మార్టం చేసిన సందర్భంగా కూడా పెద్ద ఎత్తున నిరసనలు కూడా చేశారు. ఆ రోజే పోలీసులు చెప్పారు, ఈ అనుమానాస్పద మృతికి సంబంధించి విచారణ చేసి మీకు వివరాలు వెల్లడిస్తాము, సహకరించండి. వాళ్ళ మిసెస్ కమలమ్మ శ్రీమతి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఏడుస్తూనే ఉంది ఆవిడ. ఆవిడ ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. మా ఆయన ఎందుకు చనిపోయాడో చెప్పండి అనుకోవచ్చు. ఆ తర్వాత కూడా ఒక మూడు సార్లు నాలుగు సార్లు మన డిఎస్పి గారికి వందల సంఖ్యలో, పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలో ఉద్దానం వాసులంతా వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. డిఎస్పి గారు రెండు రోజులు టైం ఇవ్వండి, క్లియర్ చేస్తాం, లేకపోతే వారం రోజులకు టైం ఇవ్వండి, మీకు వివరాలు వెల్లడిస్తామని చెప్పి పోస్ట్పోన్ చేస్తూనే ఉన్నారు. మరి ఈ సందర్భంగా రాజకీయాలకు ఆస్కారం లేకుండా, ప్లీజ్ మార్క్ my word, గతంలో ఇలాంటివి ఏమైనా జరిగితే ఇప్పుడు ఉన్నటువంటి అధికారం, ఇప్పుడు అధికారంలో ఎవరైతే ఉన్నారో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు విపరీతంగా ఆరోపణలు చేసేవారు. ఏ స్థాయిలో ఆరోపణలు చేసేవారంటే ఎక్కడ ఏం జరిగినా సరే మా ప్రోద్బలంతో జరిగిందని కూడా కాదు, మేమే చేస్తాం అన్నట్టుగా ఆరోపణలు చేసేవారు. మేము అలాంటి దానికి మేము ఆస్కారం ఇవ్వడం, రాజకీయాలు చేయకూడదనే చాలా మౌనంగా పోలీసులతో సమయానికి సంప్రదిస్తూ, మరి అలాగే ఫ్యామిలీని సంప్రదిస్తూ, ఉద్దానం పెద్దలు ప్రజా సంఘాలతో కూడా మాట్లాడుతూ వెయిట్ చేయటం జరిగింది. ఎప్పటికీ కూడా వాస్తవాలు వెల్లడించినటువంటి పరిస్థితి కారణంగా ఈరోజు ప్రత్యక్షంగా పోలీస్ స్టేషన్కి వచ్చి డిఎస్పి గారితో మాట్లాడడం జరిగింది. అంటే ఉద్దానంలో ఒక మనిషి చనిపోతుంది, అర్థం కాని రీతిలో చనిపోతుంది, అనుమానాస్పద రీతిలో చనిపోతే వాస్తవాలు వెల్లడించాల్సినటువంటి బాధ్యత ఈ పోలీసులకి లేదా ఈ ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతాను. వాస్తవాలు వెల్లడించమంటున్నాను. ఇదిగో ఫలానా సంతోష్ కుమార్ చంపేశాడను, లేకపోతే ఫలానా వ్యక్తి చంపేశాడను మేము అడగడంలో ఎలా చనిపోయాడో మీరు చెప్పండి ముందు మాకు.
అది నిజంగా అందులో ఎంత వాస్తవం ఉందనేది కూడా మేము కూడా నిజ నిర్ధారణ చేసాం. మీరు ఏమీ చెప్పకుండా మీరు ఇలా స్టేషన్కి వచ్చి గొడవ చేయడం కరెక్ట్ కాదంటే అంటే మేము ఇంకా అలాగా ఊరుకోవాలా? ఉద్దానం గొంతు మూగబోవాల్సిందేనా? ఎవరు అడిగితే వాళ్ళ మీద అక్రమంగా కేసులు కట్టడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎవరైనా సోషల్ మీడియాలో ఒక అంశం మీద అడిగితే ప్రభుత్వాన్ని నిలదీస్తే ఆయన పిలిచి ఎఫ్ఐఆర్లు వేసేస్తారు. ఎవరైనా ఏదో ఒక సందర్భంలో నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు వేసేస్తాం. ఈ ప్రభుత్వం వచ్చి నా మీద ఇప్పటికీ మూడు ఎఫ్ఐఆర్లు వేశారు. I don't understand. అసలు నేను ఏం క్రిమినల్